స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం కౌలు రైతులందరికీ పంట రుణాలు మంజూరు చేయాలని రైతు సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ప్రభుత్వం తీసుకొచ్చిన ఏపీ సాగుదారుల హక్కు చట్టం రెండు వేల ఇరవై నాలుగుపై సవరణలు, ప్రత్యామ్నాయాలపై విజయవాడలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. కౌలు రైతుల హక్కులను కాపాడడానికి ప్రభుత్వానికి ముప్పై ఐదు సవరణలు ప్రతిపాదిస్తున్నామన్నారు. ప్రభుత్వ పథకాలు, పరిహారం, బీమా సబ్సిడీల్లో కౌలు రైతులకు ప్రాధాన్యత ఇవ్వాలన్నారు.
పాతిక లక్షల మంది పైగా కౌలుదారులు ఉన్నారు. ఈ ఇందులో ప్రధానంగా మౌలికమైన విషయం దీంట్లో కూడా ఉన్నటువంటి లోపం కౌలుదారుల హక్కులు కాపాడటం ఎలా, వాళ్ళకి మంచి సంక్షేమం, వాళ్ళ అభివృద్ధి ఎలా అనే దానికన్నా భూమి యజమాని భూమికి మద్దతు గ్యారెంటీ ఇవ్వటం ఎలా అనే దాని మీద ఎక్కువ కేంద్రీకరించున్నది. కౌలుదారుల యొక్క సాగు హక్కుని కాపాడే విధంగా ఉండాలి. అది క్రాప్ కార్డు, పంట రుణం, నష్టపోయినప్పుడు పరిహారం, అలాగే ఇన్పుట్ సబ్సిడీలు, గిట్టుబాటు ధర లేదా బీమా, ఇది రైతు అన్నదాత సుఖీభవ లాంటి సబ్సిడీ అమౌంట్లు కానీ, నగదు బదిలీ పథకాలు కానీ అన్నీ కూడా కౌలు రైతులకు వస్తే కౌలు రైతు మరింత ధైర్యంగా సాగు చేస్తారు. తత్ఫలితంగా ఉత్పత్తి పెరుగుద్ది, రాష్ట్రాభివృద్ధి కూడా అది. కానీ కౌలు రైతుల రైతు సంఘాల యొక్క అభిప్రాయాలకు అనుగుణంగా మార్పులు చేర్పులు చేసి ఈ అసెంబ్లీ సెషన్లో ప్రవేశపెట్టాలని చెప్పి నేను కోరుతున్నాను.
తెలుగుదేశం ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ఈ చట్టానికి సంబంధించి మేము సుమారుగా ముప్పై ఐదు సవరణలు ప్రతిపాదించాం. వాటిల్లో ఏంటంటే ఒకటి బ్యాంకు రుణాలు ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ఒకటి పాయింట్ ఆరు లక్షల వరకు పంట రుణాలు హామీ లేకుండా ఇవ్వాలని చెప్పేసి ఒక సవరణ దీంట్లో చట్టంలో ఉండాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లాగేంటంటే రైతుల ఆత్మహత్యలు ఈ మధ్యకాలంలో బాగా విపరీతంగా పెరుగుతున్నాయి. ప్రతిరోజు పేపర్లో చూస్తున్నాం, చాలా బాధగా కూడా ఉంటుంది. కాబట్టి ఆ రైతుల ఆత్మహత్యకి పాల్పడకుండా నివారించడానికి రైతుల ఆదాయం పెంచాలి. మేమనేదైతే అసలు ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ సింగిల్ విండో పద్ధతిలో పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకి పర్యావరణము, విద్యుత్తు, నీళ్లు అన్నీ సింగిల్ విండోలో ఇస్తారు. కానీ దేశం మొత్తానికి అన్నం పెట్టే కౌలు రైతులకి సింగిల్ విండో సిస్టమ్ ద్వారా కార్డు కార్డు రుణాలు మిగతా పనులన్నీ అయ్యేట్టుగా చేయాలని, అందుకోసం ఒక మంత్రిత్వ శాఖ సెక్రటేరియట్ ఉండాలని చెప్పేసి కోరుతున్నాం.